నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
మకర రాశి. అయితే ఈ మకర రాశి వాళ్లకు ఈ మార్చి నెలలో విశేషంగా కలిసొచ్చే అంశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి ఏలే నాటి శని జరుగుతూ ఉండడం వల్ల మకర రాశి వారికి ఏలే నాటి శని ప్రభావం అనేది అధికంగా నష్టాలు కలగచేస్తుంది. ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలగచేస్తుంది. అలాగే అనుకున్న ప్రతి పని కూడా ఆటంకాలు, అడుగడుగున అవాంతరాలు ఎదురవుతూ ఉన్నాయన్నమాట. ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అంతా గతం అంతా కూడా బాగలేదు. ఈ మార్చి నెలలో మాత్రం విశేషమైనటువంటి శుభదాయకమైనటువంటి కలిసొచ్చే రోజులే అని చెప్పాలి మకర రాశి వారికి. ఏలే నాటి శని జరుగుతున్నా కొన్ని గ్రహాల యొక్క అనుగ్రహం అనేది గురువు శుభకారకుడై ఉండడం, అలాగే రాహుకేతువులు కూడా శుభకారకులై ఉండడం వల్ల వీళ్ళు లాభదాయకాన్ని ప్ర కలగచేస్తున్నారు. కాబట్టి మకర రాశి వారికి గతంలో పట్టి పీడించి పీడిస్తున్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా మొండిగా వాటి అన్నిటినీ కూడా వాటన్నింట విజయాన్ని సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. వాళ్ళ యొక్క మొండితనమే వాళ్ళను ఈ మాసంలో మంచి ఉన్నత స్థితికి చేరుకునేలా చేస్తుంది. అంటే ఏదైనా సరే ఒక ప్ర ఒక పని ప్రారంభం చేయాలన్నా, అంటే ఒక వ్యాపారాన్ని ప్రారంభం చేయాలన్నా వీళ్ళకి అడుగడుగున ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఏలే నడిచిన ప్రభావం అనేది జరుగుతుండడం వల్ల. అయితే వీళ్ళ యొక్క కాన్ఫిడెన్స్, నమ్మకము, సంకల్ప బలము, వాళ్ళ యొక్క మనోధైర్యము, నేను ఇది చేయగలను, ఇది నేను చేస్తాను అని చెప్పేసి మొండిగా చేసిన ప్రయత్నాలనేది వీళ్ళకు మంచి ఫలితాలని కలగచేస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఈ యొక్క మార్చి నెలలో నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు చక్కగా. అయితే కొంతవరకు ఐరన్ బిజినెస్ లాంటి వాటి జోలికి పోకపోవడం మంచిది. ఇంకా మిగతా ఏ ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు. అంటే ఫుడ్ బిజినెస్ అంటే హోటల్ కానీ, లేదా ఇంకా ఇతరత్ర ఏదైనా సరే వ్యాపారాలు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాస్త ఐరన్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు లేదా ట్రావెల్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆచితూచి ఆలోచించి చేయడం మంచిది. అంటే నూతన వాహనాలు కొనడం అనేది కొంత పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. లేదంటే బిజినెస్ లాంటి వ్యాపారం అంటే ట్రావెల్స్ బిజినెస్ లాంటివి చేసేవాళ్ళు కాస్త నూతనంగా చేయకపోవడం చాలా మంచిది. ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు చే చేయవచ్చు. కొత్తగా ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు చేయకపోవడం మంచిది. ఉగాది తర్వాత చేయడం మంచిది. అయితే ఏది ఏమైనా మిగతా వ్యాపారాలలో చక్కగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా ఈ మకర రాశి వారికి ఈ మార్చి నెల ఊరట కలుగుతుంది.
ఆహ్, చేస్తున్న ఏదైనా బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారమే కాకుండా ఇతర వ్యాపారాలలో కూడా చక్కగా కలిసి వస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసుకుంటున్న వాళ్ళు ఎన్నో సంబంధాలు అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతున్నాయి, అధిక ఆలస్యం జరుగుతుంది, అనుకున్న పని తొందరగా కావడం లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ మార్చి నెలలో నెరవేరుతాయి. అలాగే వాళ్ళు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న ప్రతి పని కూడా ఈ మార్చి నెలలో పూర్తి అవుతుంది కూడాను. చక్కగా ఇదే కాకుండా వీళ్లకు మధ్యవర్తి, మీడియేటర్ లాంటి వాళ్ళు కూడా సహకరిస్తారు. అనుకున్న పనిని అంటే ఒక మనిషి సపోర్ట్గా వాళ్లకు ఆ పూర్తిగా ఆ పనిని నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తారు, చ పూర్తి చేస్తారు కూడాను. మధ్య మధ్యవర్తిత్వం కూడా వీళ్లకు ఈ మార్చి నెలలో పూర్తి అయ్యే అవకాశం ఉంది. కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త ఉండ ఉండండి. అంటే ఆ ఆరోగ్య విషయంలోకి వచ్చేటప్పటికి ఎక్కువగా ఈ రాశి వారికి అధికమైనటువంటి కొన్ని చెప్పుకోలేనటువంటి అనారోగ్య సమస్యలు అనేది దీర్ఘకాలికంగా బాధిస్తున్న వాటి విషయాల్లో కాస్త జాగ్రత్త ఉండాలి. తినేటువంటి పదార్థాల విషయంలో కూడా కొంత జాగ్రత్త ఉండడం మంచిది. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ లాంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంత ఆరోగ్య విషయంలో ఏది ఏమైనా జాగ్రత్త వహించడం, జాగ్రత్తగా నడుచుకోవడం ఈ రాశి వారికి మంచిది. మిగతా విషయాలలో కూడా చక్కగా కలిసి వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ రాశి వారు శనివారం శనివారం అలా ఒక తొమ్మిది వారాలు కానీ, లేదంటే ఇరవై ఏడు వారాలు కానీ పాలు, పాలల్లో నువ్వులు, నల్ల నువ్వులు కలిపి, పాలు నల్ల నువ్వులు రెండు కలిపి శనీశ్వరునికి శనివారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు కానీ, లేదంటే తొమ్మిది నుంచి పదిన్నర వరకు కానీ, రాహుకాల సమయంలో కానీ అభిషేకం చెయ్యండి. అలా అభిషేకం చేయడం వల్ల వాళ్ళకి మనశ్శాంతి, ప్రశాంతత. అంటే మనసు మనసు ప్రశాంతత కలగాలి అంటే, మనశ్శాంతి కలగాలంటే ఏంటి, మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అయినప్పుడే, శుభప్రదంగా సాగినప్పుడే మనకు మనస్సు అనేది ప్రశాంతత కలుగుతుంది. మనం ఏదైనా ఒక వ్యాపారం చేశాము, వ్యాపారంలో నష్టం వచ్చిందనుకో, మనసు అనేది కంగారు పడుతుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది. అనేది అక్కడ ఏంటంటే మనశ్శాంతి కలగడం ఏంటంటే మనం చేసే వ్యాపారం బాగుండడం వల్ల, అధిక లాభం రావడం వల్ల మనకు మనసు అనేది ప్రశాంతత కలుగుతుంది. రుణ బాధలన్నీ కూడా వైదొలిగిపోయే అవకాశం ఉంది. ఈ మాసంలో అధికంగా ఆర్థికపరమైనటువంటి యోగం కలిగే అవకాశం ఉంది. ఏదైనా చేసిన రుణాలను తీర్చుకునే అవకాశము ఉంది. గతంలో చేసిన రుణాలను తీర్చుకుంటారు.
గతంలో ప్రారంభం చేయాలనుకున్నటువంటి పనులని ఈ మాసంలో మార్చి నెలలో పూర్తి చేస్తారు. చక్కగా అన్నింటా విజయం కలుగుతుంది ఈ మకర రాశి వారికి. అయితే ఏలే నాటి శని యొక్క బాధ వల్ల కొంత అడుగడుగున అప్పుడప్పుడు ఇబ్బందులు కలిగినప్పటికీ మీరు చేసినటువంటి పరిహారం వల్ల చేసే ఆ ప్రయత్నం అనేది పూర్తిగా విజయం కలుగుతుంది.
ఓకే గురువు గారు, మార్చి నెలలో మకర రాశి వారికి ఎలా కలిసి వస్తుంది, వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.